బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం పొందేందుకు మనం వందల ఏళ్లు పోరాడాల్సి వచ్చింది. విశాల దేశం, వేరువేరు మతాలు, కమ్యూనికేషన్ వ్యవస్థే లేదు, అంతకు మించి భాషలు వేరు. ప్రతి ఐదు కిలోమీటర్లకి సొంత భాషలోనే మనకు మార్పులు ఉంటాయి. ఇక వీటన్నింటినీ మించి కటిక దరిద్రం. దీంతో నాయకత్వాలు వచ్చాయి పోయాయి. ఇలా పేదలు కనీసం రెండు మూడు జనరేషన్లు కోల్పోతే కానీ మనకు స్వాతంత్రం రాలేదు. మరి కేవలం ఉత్తరాది నాయకత్వమే దేశానికి నాయకత్వం వహిస్తున్నట్లుగా ఉండేది. ఎందుకంటే నాయకులంతా కూడా ఢిల్లీ, ముంబై, లక్నో లేదంటే గుజరాత్ లో సమావేశమయ్యేవారు. కేవలం దూర ప్రాంతాలకు వచ్చి సామాన్యులు కలిసి ఉత్తేజిత ప్రసంగాలు చేసినా కొంతమందికే, అది కూడా చదువుకున్న వారికే తెలిసేది. అందుకే సుదీర్ఘ పోరాటం అవసరమైంది. మన పోరాటాలకు గాను స్వాతంత్ర సమరం చరిత్రలో ప్రతి ఒక్కరి త్యాగం తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది. తెల్లవాడి కండ కావరపు నీడ నుంచి బానిస సంకెళ్లు తెంచుకుని స్వేచ్ఛా భారతం కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి తర్వాత కొద్ది నిమిషాలకు అంటే పదిహేనున మనం సొంత పరిపాలన తాత్కాలిక రాజ్యాంగ పాలనలోకి వచ్చాము. అయితే అర్ధరాత్రి మనకు స్వాతంత్రం ఎందుకు వచ్చిందని చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు. పద్నాలుగునే భారత్ పాకిస్తాన్లు వేరుపడి స్వాతంత్రాన్ని స్వీకరించమని బ్రిటిష్ కోరింది. అయితే పాకిస్తాన్ నాటి నేత మహమ్మద్ అలీ జిన్నా మాత్రం తొందరపాటుతో ఎప్పుడు దేశాన్ని ఏలుదామా, తన కీలు బొమ్మలను పెట్టి పాలిద్దామా అని వెంటనే పాలనా మార్పిడిని తీసుకుంటామని చెప్పడంతో నాటి మౌంట్ బాటెన్ పద్నాలుగునే పాకిస్తాన్ కు అధికారాన్ని బదలాయించి స్వాతంత్రాన్ని ఇచ్చేశారు. ఇక ఇటు భారత్ లో మాత్రం అధిక శాతం మంది మాత్రం అధికార లెక్కలు వేసుకుంటూ ఉన్నారు. ముహూర్తం చూసుకున్నారు, ఎవరు బాధ్యతలు తీసుకోవాలి అనే దానిపై లెక్కోప లెక్కలు వేసుకుంటూ కూర్చున్నారు. ఇక తీరా జవహర్లాల్ నెహ్రూకు అధికార రాజ్యాంగబద్ధ పాలన బదలాయింపు చేయాలని నిర్ణయించారు. దీనికోసం రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన సమావేశమైన నేతలు ముందుగా గవర్నర్ జనరల్ గా మౌంట్ బాటెన్ ను నియామక బాధ్యతలు చేపట్టిన తరువాత నెహ్రూ అధికారం తీసుకుంటారు అని ప్రకటించారు. కానీ మనం ఏనాడు కూడా మౌంట్ బాటన్ ను గవర్నర్ జనరల్ గా గుర్తించలేదని కొంతమంది నేతలు వాదించారు. దీంతో గవర్నర్ జనరల్ గా బాధ్యతలు స్వీకరించాలని కోరకుండానే మౌంట్ బాటన్ అనధికారికంగా గవర్నర్ జనరల్ అయ్యాడు. ఇక ఆ తరువాత ఆగస్టు పద్నాలుగున పాకిస్తాన్, పదిహేనున భారత్ బాధ్యతలు తీసుకోవాలని బ్రిటిష్ ప్రభుత్వం తెలిపింది. ఆగస్టు పద్నాలుగవ రోజు మంచి ముహూర్తం. కానీ పదవీ బాధ్యతలు, అధికార బదలాయింపులు చేస్తున్న మౌంట్ బాటన్ పాకిస్తాన్ లో ఉన్నాడు. దీంతో పదిహేనున తీసుకోవాలనుకున్నారు. శుక్రవారం చతుర్దశి, బాగానే ఉన్న చాలా పనులు ఉంటాయి. అధికార మార్పిడి అంటే పత్రాలను తయారు చేయడం, అన్ని రాష్ట్రాల నేతల భాగస్వామ్యం తీసుకోవడంతో పాటు భారతదేశ ప్రభుత్వం యొక్క లోగోలు, పత్రాలను తయారు చేసిన వాటికి చాలా మంది అనుమతి అవసరమవుతుంది. దీంతో పదిహేడున ఏడున్నర తర్వాత మళ్లీ అమావాస్య వచ్చేస్తుంది. కాబట్టి మంచి పనులను అప్పటి వరకు పూర్తి చేయలేమని పండితులు సూచించారు. లేదంటే పదిహేడున ఆదివారం చాలా బాగుంది, కానీ అప్పటి వరకు ఆగడం దండగని పెద్దలు చెప్పారు. అంటే మనకు ఆగస్టు పదిహేను కాకుండా ఆగస్టు పదిహేడు అయితే బాగుంటుంది అని చెప్పారు. కానీ ఇది దేశానికి సంబంధించిన విషయం, అంత ఆలస్యం పనికిరాదని తేల్చి చెప్పడం జరిగింది. ఇక ఇటు బ్రిటిష్ నేతలు మాత్రం పద్నాలుగున పాకిస్తాన్ కు, పదిహేనున ఇండియాకు స్వాతంత్రం అని ప్రకటించేశారు. వాస్తవానికి రెండు దేశాలకు ఒకే రోజు స్వాతంత్రం అని ముందే ప్రకటించారు. అయితే ముహూర్తం కోసం బ్రిటిష్ కు మరో ఛాన్స్ ఇవ్వద్దని పెద్దలు తర్జన భర్జన పడ్డారు. అయితే శాస్త్రం సంప్రదాయాలు తెలిసిన పండితులు, స్వాతంత్రోద్యమ నాయకుడు పారికర్ ఒక సలహా ఇచ్చారు. ఇన్నాళ్ల కష్టానికి స్వాతంత్రం వచ్చింది, సమయం ఎప్పుడైనా సరే మంచి ముహూర్తంలో మన దేశ ప్రజలు స్వేచ్ఛా గాలి పీల్చాలి. రాత్రి పగలు అని తేడా కాదు, మన తరువాత తరం బాగుండాలి. కాబట్టి ఇప్పుడున్న మంచి ముహూర్తంలోనే స్వాతంత్రం తీసుకుందామని తెలియజేశారు. ఆగస్టు పద్నాలుగున రాత్రి పదకొండు గంటలకు రాజ్యాంగ సభ ఏర్పాటు చేయడం, అర్ధరాత్రి పన్నెండు గంటలకు అంటే ఆగస్టు పదిహేనున అధికార మార్పిడి పత్రాలను తీసుకుంటే సరిపోతుంది అని నిర్ణయించేశారు. ముహూర్తంతో పాటు బ్రిటిష్ వారి లెక్క కూడా సరిపోతుందని తేల్చారు. దీంతో అనధికారికంగా మౌంట్ బాటన్ గవర్నర్ జనరల్ దుస్తుల్లో వచ్చి మన నేతల అంగీకారం, తీర్మానం లేకుండానే ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తరువాత అర్ధరాత్రి పదకొండు గంటలకు ఎన్నుకున్న భారత నేతల సమక్షంలో రాజ్యాంగ సభ సమావేశమైంది. దీనికి మొత్తం రాజేంద్ర ప్రసాద్ నాయకత్వం వహించారు. తీర్మాన పత్రాలు, ప్రసంగాలు, టైం టేబుల్ మొత్తం పర్ఫెక్ట్ గా ఉండేలా చేశారు. దీంతో రాజేంద్ర ప్రసాద్ ప్రసంగం తర్వాత రాత్రి పన్నెండు కొట్టగానే అధికార బదలాయింపు తీర్మానాన్ని సభా నేతగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ ప్రవేశపెట్టారు. నేతలంతా చప్పట్లు కొట్టి ఆమోదించడంతో భారతదేశం అధికారికంగా స్వాతంత్రంగా మారిపోయింది. తెల్లవారుజామున గవర్నర్ జనరల్ పార్లమెంటు రాజ్యాంగ సభకు వచ్చి వివిధ దేశాల నేతలు భారత్కు శుభాకాంక్షలు చెప్పిన లేఖలను ఆయన చదివి వినిపించారు. భారత్ బంగారు భవిష్యత్తు వైపు అడుగు పెట్టాలని ఆకాంక్షించిన ఆయన తుపాకీ శబ్దాల మధ్య భారత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తుపాకీ చప్పుళ్లతో ఢిల్లీ వీధులు దేశ జాతీయ పతాకంతో జనం జేజేలు కొడుతూ వీధుల్లో డ్యాన్సులు చేశారు. మనల్ని బెదిరించే, మనల్ని భయపెట్టే వాళ్ళు ఇక లేరు, నా హక్కులను హరించేవారు లేరు అంటూ కేరింతలు కొట్టింది యువత. ఆ తరువాత మంత్రుల ప్రమాణ స్వీకారం నుంచి రాజ్యాంగ రచన వరకు కూడా ఒక్కొక్కటిగా చకచకా జరిగిపోయాయి. అలా మనకు అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది. ఇక మనకు వచ్చిన స్వాతంత్రంలో సామాన్యుడి జీవితం మారిందా లేదా అనేది మాత్రం మనకు మనం తేల్చుకోవాల్సిన విషయం. ముందు నుంచి కలిసి ఒకే దేశంగా ఉన్నామా లేకుంటే బ్రిటిషర్ల మూలాన కలిసామా అనే విషయం మనం పక్కన పెడితే, అయితే వాస్తవం మాట్లాడుకోవాలి అంటే మన దేశంలో ఒక చోట నుండి ఎటువైపు మనం వెళ్ళినా సరే ఊరికి ఒక మాట ఉంటుంది, అలాగే అన్నిట్లో కూడా తేడాలు కూడా కనిపిస్తాయి. భారతదేశం తెలియక ముందు గురించి ఇలాంటి దేశాలు ఉంటాయా, ఇన్ని భాషలు, ఇన్ని పద్ధతులు, ఇన్ని సంస్కృతులు ఒకే దేశంలో కలిసి ఉంటాయా అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, ఆశ్చర్యపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అంతెందుకు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ స్వాతంత్ర సంబరం ఎంతో కాలం ఉండదులే అని ఎద్దేవా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవానికి స్వాతంత్రం రాకముందే ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల ముప్పైన మనం చాలా వైభవంగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం కూడా. అందువలన కొంతమంది నాయకులకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అదే రోజున మనం స్వాతంత్రం కావాలనే ఆలోచన ఉండేది. కానీ లార్డ్ మౌంట్ బాటెన్ కు అన్ని రోజులు వేచి ఉండే ఓపిక లేక ఆగస్టు పదిహేనునే ఎంచుకున్నారు. ఆ రోజు విశిష్టత ఏమనగా రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ అలైడ్ సేనలకు లొంగిపోయిన రోజు. ఇంత చేసి బ్రిటిష్ సామ్రాజ్య ప్రతిష్టకు సంబంధం ఉన్న రోజున మనం స్వాతంత్రం సంపాదించుకున్నామన్నమాట. ఆగస్టు పదిహేనున దేశం మొత్తం ఉత్సవాలు మొదలయ్యాయి. బ్రిటిష్ సామ్రాజ్యంలో శాసనసభగా పనిచేసిన కట్టడంలో నాయకులు హాజరయ్యారు. పూర్వం స్వదేశీ ఆందోళనలతో సహా పలు ఆందోళనలకు, తిరుగుబాటులకు ఆజ్యం పోసిన వందే మాతర గీతంతో ఒక సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సమావేశంలో ఇచ్చిన ప్రసంగాలలో ఒక ప్రసంగం మాత్రం దానిలో నెలకొన్న వాక్శక్తికి మన దేశమే కాక ప్రపంచమే ఎప్పటికీ మరువని అక్షర దండగా నిలిచిపోయింది. అదే మన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ యొక్క ట్రిస్ట్ విత్ డెస్టినీ. అర్ధరాత్రి సమయం, ప్రపంచం నిద్రిస్తున్న వేళ భారతదేశం ఊపిరి పోసుకుని స్వాతంత్రానికి మేలుకుంటుంది. ఎంతో అరుదుగా వచ్చే అపురూప క్షణం. మనం పాత ఉనికి నుండి నవశకం వైపు అడుగు వేసే క్షణం, ఒక యుగం అంతమైన క్షణం, దీర్ఘకాలంగా అణగదొక్కబడిన దేశపు ఆత్మకు మాటలొచ్చిన క్షణం. ఈ క్షణం వచ్చేసింది అని జవహర్లాల్ నెహ్రూ చెప్పడం జరిగింది. ఇక మొదటి మంత్రివర్గం మన నాయకుల పక్షపాత రహిత ఆలోచనలు, ప్రజాహితం కోసమే ప్రయాసించే వారి వైఖరికి అద్దంగా నిలుస్తోంది. సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి కాంగ్రెస్ నాయకులే కాకుండా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, బిఆర్ అంబేద్కర్, బల్దేవ్ సింగ్ వంటి ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. ఇక రాజకుమారి అమృత్ కౌర్ మంత్రి బాధ్యతలు స్వీకరించారు. దేశంలో అధిక భాగం సంబరాలు చేసుకుంటూ ఉండగా గాంధీ మాత్రం విభజన తర్వాత మతోన్మాద హింస వలన దుఃఖంలో మునిగిపోయి కలకత్తాలో ఉన్నారు. అవును, మీరు వింటున్నది నిజమే. పంతొమ్మిది వందల నలభై ఆరులో మతోన్మాదం ప్రారంభం అవగానే గాంధీ బెంగాల్, బీహార్ అలాగే ఇతర ప్రభావిత ప్రాంతాలు పర్యటించారు. డెబ్బై ఐదేళ్ల వయసులో సన్న కర్రతో గాంధీ ఎండనక వాననక బురదలో కూడా సంచరించారు. హిందువులను ముస్లింలను కలిపి సమావేశాలు పెట్టి ప్రసంగించి పరిస్థితులను చక్కబెట్టుకుంటూ వచ్చారు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీని ఒక ప్రశ్న అడిగారు, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎలా చేద్దాము అని. దానికి గాంధీ చెప్పిన సమాధానం ఏమిటంటే, బ్రిటిష్ వారి వల్ల ఏ హింస అయితే ఉందో దాన్ని నివారించడానికే ఒక శాంతి ఉద్యమాన్ని చేపట్టాను. ఎట్టకేలకు స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాము. కానీ ఇప్పుడు మన దేశంలోనే హిందువులు ముస్లింలు ఘర్షణ పడుతున్నారు అని గాంధీ దిగాలు పడిపోయారు. దేశమంతా సంబరాలు చేసుకుంటూ ఉండగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున గాంధీ ఉపవాసం స్వీకరించారు. ప్రార్థన చేసుకుందామని నిర్ణయించుకున్నారు. అలా గాంధీ ఆ రోజు ఎక్కడా కూడా జెండా ఎగురవేయలేదు. మనశ్శాంతితో ప్రార్థన చేసుకుంటూ గడిపారు గాంధీజీ. ఏది ఏమైనా ఆగస్టు పద్నాలుగు నుంచి ఆగస్టు పదిహేను అయిపోయేంత వరకు కూడా మన దేశంలో చెలరేగిన ఘర్షణలు కానీ అలాగే ఉత్సవాలు కానీ చరిత్రలో నిలిచిపోయాయి. మన స్వతంత్ర పోరాట యోధులకు తప్పకుండా సెల్యూట్ చేద్దాం. జై హింద్.